ఇదిగోండి, ఈరోజు అయితే కంద పులుసు అయితే చేశానండి. వేడి వేడి కందకూర అండి, చూడండి. కందకూర అయితే చాలామంది అయితే ఇష్టపడరండి, కానీ నాకు చాలా ఇష్టం అండి కందకూర అంటే. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ అయితే కందకూర చేసేదండి, చాలా బాగుంటుంది. కందకూరతో నేను అన్నం అయితే చాలా ఇష్టంగా అయితే తింటానండి. కంద అయితే అసలు మెత్తగా ఉడికిపోయిందండి. ఎందుకంటే మనకి ఫ్రెష్గా ఉన్న కంద కదండి. మన కొట్లు కూడా చాలా నిలవ ఉన్న కంద అయితే బాగోదు. ఈ కంద అయితే మా చెల్లి అయితే పంపించిందండి. ఇగోండి బత్తకాయలు. బత్తకాయలు అయితే మా అబ్బాయి అయితే తెచ్చాడండి రసానికండి, బుట్ట కట్టిన కాయలండి. ఇగోండి, తొక్క అయితే పలసగానే ఉంటుంది.
ఇంకా మా ఆయన గారికి అయితే బత్తాయి రసం అంటే చాలా ఇష్టం అండి. మనకు అసలు నీరసంగా ఉన్నప్పుడు ఆ ఫ్రూట్స్ ఈ ఫ్రూట్స్ తినాలంటారు, కానీ మనకు నీరసంగా ఉన్న వాళ్ళకి బత్తాయి రసం కానీ కమలా రసం కానీ తాగితే ఒక గంట సేపుకి అయితే మనకి నీరసం అనేది తగ్గిపోద్దండి. చాలా మంచిదండి కమలా రసం ఒకటి, బత్తాయి రసం ఒకటి చాలా మంచిదండి. ఇంకా పొట్ట బరువు తగ్గాలంటే నారింజకాయ జ్యూస్ అయితే అది బాగా పనిచేద్దండి. ఇంక ఈ రెండు అయితే నీరసానికి అయితే చాలా మంచిదండి. ఇప్పుడు బత్తాయి జ్యూస్ అయితే చేస్తానండి. ఇదిగోండి, ఇందులోనైతే చేస్తాను బత్తాయి జ్యూస్. ఇక్కడ ఇలా వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, బత్తాకాయలు అయితే ఇలా కోసేసుకున్నాను రౌండ్గా. ఇదిగోండి, ఇదిగోండి జ్యూస్ అయితే పిండేసాను. ఇది ఇంత రసం అయితే వచ్చింది. 2 స్పూన్లు పంచదార అయితే వేసుకుంటున్నాను.
ఊరు నుంచి ఆదివారమే వచ్చేసాం మేము.
వచ్చాను నేను అక్కడ ఒక రోజు ఇంటికి వచ్చాను.
ఎప్పుడు?
మొన్న మీరు లేరు. బత్తాయి రసంలో ప్రయోజనాలు ఏముంటాయి చెప్తానమ్మా.
ఈ బత్తాయి రసం వల్ల మనకి నీరసం అనేది రాకోకుండా ఉంటుంది. బత్తాయి రసం తాగడం వల్ల మనకి బత్త రసం తాగే కంటే బత్తాకాయ ఒలుసుకుని తినటం వల్ల, ఆ బత్త తొన వల్ల మనకి అది కాల్షియం లాంటిది. కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకుంటాం కదా, కాల్షియం అంటే ఆ తొనతో పాటు తింటే ఆ తొనలో ఉన్న ఆ ముత్యాలు ఆ తొనతో పాటు తినటం వల్ల మనకి కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకున్నంత బలం ఉంటుంది అన్నమాట. అంటే ఎముకలు గట్టితనం ఉంటుంది అన్నమాట ఈ బత్తాకాయ తినటం వల్ల చాలా మంచిది. మనం బత్తాకాయ అనేటప్పటికి కొద్దిగా మనం అంతగా లెక్క చేయకుండా ఉన్నట్టుకుంటాం, కానీ బత్తాకాయ తినటం వల్లనే కాల్షియం ట్యాబ్లెట్ వేసుకున్నంత బలము, ఎముకలు గట్టితనంగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. గట్టనని ఏమి చెప్పుకోకుండా తినేస్తున్నాడు బావ.
ఏం చెప్పడో తలకాయలు కట్టుకుని తినేస్తాడు.
కొన్ని సూపర్గా ఉన్నది, కొన్ని అలాగుంది ఎలాగుంది, దానికి కొన్ని ఏదో వంక గట్ట ఏమి పెట్టుకోకుండా.
ఏ పెట్టినప్పుడు కూర ఎలాగుంది ఎలాగుంది అందనుకో, బాగుంది కుమారి కూర బాగుండవు అని ఏదో ఒకటి అంటాం, తీసేసుకుని వెళ్ళిపోద్ది.
తాటికాయ అయితే అదిగోండి మా పుల్లల పొయ్య చూపించు. మా పుల్లల పొయ్యి మీద అయితే కాల్చుకున్నామండి. మూడు
మూడు ఉన్నాయి.
అంతే పెద్ద పెద్ద లేదు.
రేపు
పడుకున్నట్టున్నారు. ఇందాక మేము వెళ్ళినప్పుడే లేరు.
ఒక్కోసారి అక్కడ వెంకటలక్ష్మి ఇంటి ఉంది చూడు, వాళ్ళ ఇంటికి వెళ్ళద్ది, లేకపోతే ఈ రమ్మ ఇంటికి ఉంది కదా వాళ్ళ ఇంటికి వెళ్ళద్ది. మేము కొత్త పొలంలో తాటికాయలు అయితే కొత్తగా వచ్చినప్పుడు 2-3 సార్లు అయినా తెచ్చుకుని కాల్చుకుని తింటామండి.
తిప్పేది
ఇదే ఇక్కడ ఉంది స్టీల్.
ఆ వాషింగ్ మెషిన్ మీద ఎట్టే.
ఇదిగోండి తొక్క అయితే శుభ్రంగా తీసేసుకున్నాము.
నీట్గా చేసుకున్నామండి.
నీట్గా చేసుకుని మనం ఇలా తింటే చాలా రుచిగా ఉంటాయి. మేము ఆకులు కొట్టని తాడిని అయితే తెచ్చుకున్నాము. ఈ తాటికాయ చాలా తీయగా ఉంటుందండి.
ఆకులు కొట్టేసిన తాడైతే కండ్రగాను అసలు ఏమీ బాగోవండి. ఆ తాటికాయలు గట్టాను తేగలు కూడా బాగోవండి.
బాబేడి.
వినిపించిందిగా. ఇక్కడికి వచ్చింది.
చాలా తీయగా ఉన్నదండి ఇది తాటికాయ.
కట్టినా.
మన పొలాల పొయ్యి మీద కాల్చుకుంటాం వల్ల రుచిగా ఉంది. లేదు.
బాగున్నది.
ఓయ్.
5 చీరలు.